నమస్తే, నేను మీ సౌజన్య. మేము కలకత్తాకి Visa కోసం వెళ్ళామని అందరికీ తెలుసు లాస్ట్ వీడియోలో. ఇది బయోమెట్రిక్ అనమాట, సెకండ్ డే. బయోమెట్రిక్ అయిపోయాక అదేమంత పెద్ద రిస్క్ ఏం లేదు, పేపర్లు అనేది తీసి చూసి వాళ్ళే వేశారు. ఇది అక్కడ రిక్షా అనమాట, బాగుంది. ఇంకా ఇట్లాంటి రిక్షాలు ఉన్నాయా కలకత్తాలో అని ఇది అక్కడ ఒకటి ఉందన్నమాట, అందుకని వీడియో తీశాను. బయోమెట్రిక్కే వెళ్ళాము, అంతా ఈజీగానే అయిపోయింది. పేపర్లు చూసి వీడియో ప్రింట్లు తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్దామా అంటే ఇది కలకత్తాలోని విక్టోరియా మెమోరియల్కి వెళ్ళాము. యాక్చువల్గా మండే రోజు విక్టోరియా మెమోరియల్లో లోపల ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది, అదంతా క్లోజ్ అనమాట. బయట వరకు అయితే ఎంట్రన్స్ ఉంది, మాకు తెలియదు అనమాట. వెళ్ళాక సరే అయిపోయింది కదా అని మరుసటి రోజు వెళ్ళాం దీనికి. అప్పుడు ఇది అంతా మార్బుల్తో ఉంటుంది, చాలా పెద్దదనమాట. అసలు మనకు తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పడతాయి, చాలా హైటు, అసలు చాలా బాగుంటుంది కూర్చోటానికి. కాకపోతే మంచి ఎండ బయట, లోపలంతా ఒకటే స్వెట్టింగ్, చెమట కారిపోతుంది. ఫ్యాన్ లేసున్నా సరే అసలు డ్రెస్సులు తడిచిపోతున్నాయి అనమాట, అంత స్వెట్టింగ్గా ఉంది. బాగుంది టైంపాస్. అన్నీ అప్పటివి ఎంతెంత పెద్ద బిల్డింగ్లు అసలు, అబ్బా ఎంతెంత పెద్ద బిల్డింగ్లు ఎట్లా పోయి ఉంటారా మనుషులు అని అనిపించిద్ది. కాకపోతే వాళ్ళు రాణులు కదా, అందుకని చెప్పేసి అలాగే ఉంటాయి. వాళ్ళు వాడినియో లేకపోతే ఏమో పెట్టారు ఇవన్నీ, వాళ్ళు వాడిని అని చెబుతారు, అది సంగతి. అవన్నీ కూడా వీడియో తీసి కాసేపు అంకులు నేను అటు తిరిగేసేసి ఈ ప్యాలెస్ని కవర్ చేసేసి, ఇక ప్యాలెస్ని కవర్ చేయడం అంటే మాటల ఓ రోజంతా పడుతుంది. బయట ఫుల్ పెద్ద గార్డెను, ప్రతి దానిలో కూడా చాలా చాలా పెద్ద స్టాచ్యూలు చాలా చక్కగా ఉన్నాయి, అంతా బాగున్నాయి. కాకపోతే ఎక్కువ క్రౌడ్ లేదు, నీట్గా కొద్దిగా మందితోటి సింపుల్గా ఎగ్జిబిషన్ లాగా ఉండదు. ఎగ్జిబిషన్ కాదులేండి, మ్యూజియం ఉంటుంది. లోపల ఇవన్నీ కూడా ఇంత పెద్దది అనమాట, మొత్తం ప్యాలెస్ వ్యూ అనమాట ఇది. ఇక్కడ చిన్నది దీనిలో పెట్టి అప్పుడు వాడిని అవి ఏవో తీశారు. ఒక రోజంతా టైంపాస్, ఒక రోజు కాదులేండి, ఒక హాఫ్ డే పట్టింది మాకు. అవన్నీ తిరిగేసి బయటకు వచ్చేసి ఇంకా మళ్ళా భోజనానికి వెళ్ళేసి భోజనం చేసేసి, ఇంకా కలకత్తా వెళ్ళిన వాళ్ళు అన్నీ చూడాలి కదా అని హౌరా బ్రిడ్జికి వెళ్దాం, హౌరాకి వెళ్దామని అనుకుంటున్నాం. ఇది అయిపోయాక ఇంకా హౌరాకి వెళ్తామన్నమాట. ఇదంతా కూడా ఓన్లీ ఎగ్జిబిషను, ఆ పైనుంచి కింద దాకా ఫస్ట్ 2 ఫ్లోర్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళు వాడిని అవి ఇవి చూపిస్తూ ఉన్నారు. ఏదోలేండి, వెళ్ళిన పని ఒకటే చేసిన పని ఒకటి అన్నట్టు బయోమెట్రిక్ అయితే మాత్రం ఈజీగా అయిపోయింది. ప్రింట్లు తీసి, అదే ఫింగర్ ప్రింట్లు అవి ఫోటోలు తీసుకున్నారు, పంపించారు. ఆ తర్వాత ఇంకేం చేస్తాం, తర్వాత 2 డేస్ తర్వాత Visa ఇంటర్వ్యూ. ఈ 2 డేస్ ఏం చేస్తాం కదా అని ఇద్దరం పిచ్చి పెట్టినట్టు ఆ రోడ్ల వెంబడి తిరుగుతా అవి కవర్ చేస్తా. పక్కనే ఇంకొకటి కూడా ఏదో ఉందబ్బా దగ్గరలో, కాకపోతే మంచి ట్రామ్ ట్రైన్ ఫెసిలిటీ బాగుంది. ఎక్కడికెక్కడ మనం ఎల్లో క్యాబుల్లో కూడా వెళ్ళొచ్చు. ఈజీగానే ఉంది. ఎక్కువ ఛార్జ్ కూడా చేయరు. తెలియకపోతే ఛార్జ్, కొద్దిగా మనం వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఉంటే మాత్రం ఏమంత ఇదిగా ఉండదు. హిందీలో బాగా మాట్లాడితే అంత అనిపించదు. నీట్గానే ఉంది అన్నీ కూడా. కాకపోతే కలకత్తా అంతా షాపులు ఎక్కువ, మార్కెట్లు, ఓల్డ్ మార్కెట్లు, బడా మార్కెట్లు, సూపర్ మార్కెట్లు, హోల్సేల్ కొట్లు అనమాట. అన్నీ కూడా బాగున్నాయి. ఇంకా ఆ బజార్కి వెళ్ళామంటే అసలు అన్నీ కూడా చాలా చాలా చీప్గా దొరుకుతున్నాయి. అన్నీ బాగున్నాయి. ఇంకా ఈ మ్యూజియం గురించి చెప్పాలంటే ఏమీ లేదు. అన్నీ కూడా అదిగో అలా ఉన్నాయి. వాళ్ళు వీళ్ళు చేసినవి, రాసినవి, పెట్టినవి అన్నీ. ఒక కింద ఫ్లోర్ అంతా ఇలాగే ఉంటుంది. పై ఫ్లోర్కి బాగా మెట్లెక్కి వెళ్ళాలి. అదే చాలా పెద్దదిగా ఉంది మెట్లెక్కి వెళ్ళటము. సరే అప్పటికి నెమ్మదిగా ఎక్కుకుంటా వెళ్ళాము. వెళ్ళి చూసి వచ్చాము. మొత్తం అయితే మాత్రం ఇదే కలకత్తా అంతా. కలకత్తా కాదు, విక్టోరియా మెమోరియల్ మాత్రం ఇదే ఇలాగే ఉంటుంది బిల్డింగ్. కాకపోతే అంతా పాలరాతితో కట్టి ఉంటుంది బిల్డింగ్. చాలా బాగుంటుంది బిల్డింగ్, చూడటానికి వెళ్ళొచ్చు. సరే అని చెప్పేసి ఇవి కూడా తీద్దాంలే, మనం ఎటో చూసి చాలా రోజులు అవుతుంది. ఎప్పుడో చదువుకునేటప్పుడు వినేవాళ్ళం ఈ పేర్లు. అసలు ఇన్ని కూడా ఒక 30 ఇయర్స్ పైనే అవుతుంది. సరే మళ్ళీ అంతా ఏదో సోషల్ని రీకలెక్ట్ చేసుకున్నట్టుగా సోషల్ బుక్ని అంతా చూసేసి టైం పాస్ అయిపోయి బయటకు వచ్చామన్నమాట. అది సంగతి కలకత్తాది. విక్టోరియా ప్యాలెస్ గురించి అయితే మాత్రం ఇదే. ఇంకా అన్నీ ఇలా ఫోటోలు తీసుకుంటా కూర్చోవాలి. నీట్గానే ఉందిలేండి. కాకపోతే మనము అలా టైం పాస్ అన్నమాట. అవన్నీ చూసేదే ఉందిలేబ్బా, గబగబా కానిచ్చుకొని బయటికి వెళ్ళిపోదాము అనుకుంటే ఈ లోపలికి వెళ్ళి రౌండ్ తిరిగి పైకి వెళ్ళి కిందకు వచ్చేసరికి మనకి కాళ్ళు నొప్పులు పుట్టిపోతాయి బాగా తిరిగేసి వచ్చేసరికి. సరే ఇంకా వచ్చాం కదా, ఏమైనా చూడకుండా వెళ్తే అయ్యో అది చూడలేదే, కలకత్తాకి వెళ్ళి ఇది చూడలేదే అని బాధేసిద్ది. అందుకని అన్నీ కవర్ చేయాలని చెప్పి కాళ్ళు నొప్పులైనా సరే అన్నీ తిరిగేసేసి కవర్ చేస్తున్నాం అనమాట. ఇక కలకత్తా విక్టోరియా మెమోరియల్ గురించి అయితే ఇది. బయట మాత్రం ఒక చెరువు ఉంటుంది, చాలా బాగుంటుంది. మంచి పార్కు, పెద్ద మైదానం లాగా ఉంటుంది, చెట్లు వేసి ఉంటాయి, నీట్గా ఉంటుంది కూర్చొని టైంపాస్ చేయటానికి. కాకపోతే ఈ ఏజ్లో కాదు, పెళ్ళైన కొత్తల్లో అయితే బాగుండేది. ఇప్పుడు వెళ్ళి తిరగటానికి దూరం నుంచి చూసి రావడం తప్పితే తిరిగే ఓపిక లేదు, నడిచే ఓపిక లేదు. అందుకని చెప్పి మేము దూరంగానే కవర్ చేసేసి వెళ్ళాం కనుక వచ్చాం కనుక చూసేసుకుని వచ్చామన్నమాట. అంకులు నేను చూసారు అసలు డ్రెస్ చూసారా ఎంత స్వెట్గా అయిపోయిందో, మొహము గేహం అంతా కూడా చెమట బట్టి తడిసిపోతూ ఉంది. ఆ లోపల తీసిన వీడియో అనమాట ఇది. అందరు కొద్దిగా చూసారు. ఇది పై ఫ్లోర్ అనమాట. అంతా అసలు తడిచిపోయి అతుక్కుపోతాం, చెమట అంతా విపరీతంగా ఉంది.
కొద్దిగా పాతకాలం ఉంది కదా, బిల్డింగ్ కూడా కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది. వాళ్ళు వాడినవన్నీ కూడా ఉన్నాయి. ఇది బయటకు అనమాట. 4 వేలు ఉంటాయి, 4 వేస్ ఉంటాయి అటుకి ఇటుకి. ఇది మెట్లు చూసారా ఎంత హైట్ ఉన్నాయో. అమ్మ సగం ఎక్కేసరికి నొప్పులు పడతాయి. అయినా సరే ఎక్కి ఎందుకు వెళ్ళి మనము చూడలేదు చేయలేదు అన్న మాట ఉండకూడదు. వెళ్ళిందంటే సౌజన్య అవన్నీ కూడా కంప్లీట్ చేసుకురావాలి, ఎంత కష్టమైనా సరే. అంత మెట్లు పైకి ఎక్కి ఫస్ట్ ఫ్లోర్లో కూడా అన్నీ చూసి, ఇంకా ఆ పైనుంచి కూడా తాళ్ళు కట్టేసున్నారు అన్నీ పోనీయకుండా కొద్ది దూరంగానే. అప్పటికే అవన్నీ కవర్ చేసి లోపల నుంచి మళ్ళీ ఇంకో వేలో నుంచి దిగేసేసి రావాలన్నమాట. ఎక్కడ కూడా ప్రొజెక్టర్ పెట్టుంది, అన్నీ కూడా వాళ్ళ హిస్టరీలు వాళ్ళు ప్లే చేస్తూనే ఉన్నారు. కాకపోతే చూసేవాళ్ళు చూడొచ్చు కూర్చొని నీట్గా, లేదంటే వెళ్ళిపోవచ్చు. కానీ అందరూ కూడా ఈ స్వెట్టింగ్కి ఎక్కడ ఫ్యాను ఏసీ ఉంటే దాన్ని ఎదురు కూర్చుండిపోయి రెస్ట్ తీసుకుంటున్నారు అందరూ. ఇంకా అలాగా తిరిగేసేసి కలకత్తా విక్టోరియా ప్యాలెస్ అవగొట్టుకొని బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చేసరికి పర్వాలే, అట్లా ఇంకా లంచ్కి వెళ్ళిపోయేసి లంచ్ చేసి వచ్చాము. ఇదంతా కూడా అక్కడ చెయ్యి చెప్పాను కదా, పై ఫ్లోర్లో ఇవన్నీ పెట్టుంటాయి నీట్గా. ప్రొజెక్టర్ తోటి కూడా ఇదిగో చెప్పాను కదా, ప్రొజెక్టర్ తోటి కూడా అన్నీ పెట్టి చేస్తూ ఉంటారు, ప్లే చేస్తూ ఉంటారు. కూర్చొని ఓపిక ఉండేవాళ్ళు కూర్చొని చూడొచ్చు, లేదనుకుంటే మన పని మనం గబగబగా ఒక రౌండ్ వేసేసి వెళ్ళిపోవచ్చు. మనం ఏదో వచ్చాం కదా వెళ్ళాం కదా అనేసి అవగొట్టేసుకొని గబగబా బయటకు వచ్చేసామన్నమాట. కొద్దిసేపు తీసేసుకొని, కాకపోతే అన్నీ కవర్ చేసాము. కలకత్తా విషయం అయితే ఇది, విక్టోరియా ప్యాలెస్ గురించి అయితే ఇది. ఆ తర్వాత ఇక బయటకు వచ్చి కాసేపు నడుచుకుంటే బయట కూడా షాపులు మంచి డ్రింకులు అన్నీ ఉంటాయి, బాగుంటాయి. కాసేపు అక్కడ కూడా టైం పాస్ చేసేసి ఇంకా బయటికి ఇంకో చోటకనమాట. ఇదంతా కూడా అక్కడ ఫోటోలు అవి అన్నీ కూడా కలెక్షన్స్ అనమాట. నీట్గానే ఉంది, ఇంకా మెయింటైన్ చేస్తున్నారు పాపం ఆ రకంగా. వెళ్ళడం అయితే ఒక పని, చేస్తున్నదైతే ఇంకో పని. నీట్గా కలకత్తానైతే కవర్ చేసేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో హౌరా బ్రిడ్జ్, అటుపక్క పడవలు అవి ఇవి ఇంకొక వీడియోలే అండి. ఎక్కువ బాధించదలుచుకోవాలి మిమ్మల్ని, అందుకని చెప్పేసి లైట్గా బ్రీఫ్గా లాగేసేస్తున్నాను.
ఇది పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ అనమాట. ఇంకా పైదాకా కూడా ఉంది కానీ అవన్నీ క్లోజ్ చేసేసారు.
ఇంకా.
పైనుంచి వ్యూ అనమాట ఇది. బాగుంటుంది ఇలాంటివి చూస్తూ ఉన్నప్పుడు. కాస్త ఇక్కడి నుంచి అది ఎంట్రన్స్ అనమాట. 4 వేస్ ఉంటాయి, ఇటొకటి అటొకటి ఇదొకటి. అంత పాలరాతితోటి కట్టారు. ఎట్లా కట్టారో అప్పట్లో వాళ్ళకే తెలియాలి ఇవన్నీ కూడా. ఇది బయట నుంచి వ్యూ అనమాట. ఇంకా బయటకు వచ్చేసాము. బయట నుంచి వ్యూ అయితే ఇది.
కానీ బాగుంటుందిలేండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు సైట్ సీయింగ్కి వెళ్తే కాస్త ఇది ఉండదు. పిల్లలు ఉంటే అదొక టైపు, వేరే సైడ్కి తీసుకెళ్తారు. మనం వెళ్తే ఇలాంటివి అన్నీ చూసుకొని నెమ్మదిగా బయటికి రావటం. ఇక్కడి నుంచి ఇంకా మెయిన్ గేట్ దాకా వెళ్ళాలంటే చాలా దూరం రా బాబు. నడుచుకుంటా అలాగా వెళ్తా. అప్పటికి బాగుంది ఎండ. ఎండ ఏమో కానీ ఉన్మాదంగా ఉండి ఒకటే స్వెట్టింగు. లేదంటే ఇంకొద్దిగా బాగుండేదేమో మనకు తెలీదు. ఇది అక్కడ ఎంట్రన్స్ దగ్గర అనమాట, గేట్ దగ్గర. ఇంకెక్కడి నుంచి గేటు బయటకు వెళ్తామన్నమాట. ఇది లోపల.